బిగ్ బాస్ లో ఫైర్ మొదలైంది. బిగ్ బాస్ లో ఈ రోజు రిలీజ్ అయిన ప్రోమో అయితే చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంది. దీనిలో ఏముందంటే బిగ్ బాస్ నుంచి ఒక పెద్ద అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ఓనర్స్ గ్రూప్ కి బిగ్ బాస్ అనేది ఒక పవర్ అయితే ఇచ్చాడు. అదేంటంటే ఓనర్స్ అందరూ కలిసి బిగ్ బాస్ లో ఉన్న టెనెంట్స్ ని వాళ్ళలో ఎవరినన్నా ఒక్కరిని నామినేట్ చేయాలని బిగ్ బాస్ చెప్పడంతో ఓనర్స్ అందరూ గ్రూప్ డిస్కషన్ చేసి మనం ఊహించినటువంటి సంజన అయితే వాళ్ళు నామినేట్ చేశారు. దీనికి రీజన్ కూడా మనీష్ అయితే చాలా క్లారిటీగా చెప్పాడు. ఏంటంటే మీరు ఇక్కడున్న ముచ్చట అక్కడ, అక్కడున్న మాటలు ఇక్కడ చెప్పి చిన్న చిన్న గొడవల్ని కూడా మీరైతే పెద్దదిగా చూపిస్తున్నారు అని చెప్పాడు. అది కాకుండా మా పర్మిషన్ లేనిది మీరు మా ఇంట్లోకి వచ్చి మీరు వాటర్ తాగి వెళ్తున్నారు, మా పర్మిషన్ లేనిది వచ్చి ఏదైనా తీసుకొని వెళ్తున్నారు అనడంతో అక్కడ సంజన అయితే ఫైర్తో లేచి నాకు మీ ఆరుగురులో ఓనర్స్ ఉన్న ఆరుగురులో నాకైతే ఎవరు చెప్పలేదు, ఇక్కడున్న వాటర్ తాగొద్దని నాకు ఎవరు చెప్పలేదు అనడంతో అక్కడతో ప్రియా శెట్టి అయితే చాలా ఫైర్ అయ్యి మేము ఆరుగురిలో చెప్పకపోవచ్చు, నీకైతే బిగ్ బాస్ చెప్పాడు కదా, మా పర్మిషన్ లేనిది ఓనర్స్ ఇంట్లోకి వచ్చి మీరు వాటర్ ఎలా తాగుతారు అనడంతో సంజన అయితే ఫైర్ అయిపోయింది. దీంతో ఇద్దరికి మాట మాట వచ్చి ప్రియా శెట్టి అయితే ఒక వర్డ్ వాడింది, మీరు బయట బ్యాక్ బిచ్ చేస్తున్నారు అనడంతో ఆ వర్డ్ని సంజన తీసుకోలేక ఏం వర్డ్ వాడారు ఏం వర్డ్ వాడారు అని అక్కడితో ఫైర్ అయిపోయింది చాలా. దీంతో ప్రియా శెట్టి అయితే నేనైతే ఆ విధంగా అనలేదు, నేనైతే నార్మల్గా అన్నాను, బ్యాక్ బిచ్ అంటే వెనక మాట్లాడుతున్నాను అందు ఉద్దేశంతో అన్నాను తప్ప నేనేమనలేదు, ఆ వర్డ్ వాడొద్దు, ఆ వర్డ్ వాడొద్దు, నాకు అసలు నచ్చలేదు, నన్ను డిస్కరేజ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకని సంజన అనడంతో ఈ ప్రోమో అయితే ఫుల్ ఫైర్ అయిపోయింది. లాస్ట్లో మనకు ప్రోమోలో ఫ్లోరా అయితే నా లవ్ విషయం, నా బ్రేకప్ విషయం వీళ్ళందరికీ ఎందుకు చెప్తున్నావు, దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది, టైంపాస్కు నువ్వు నా విషయాలు చెప్తున్నావా అనడంతో ఇంకటితో ప్రోమో అయితే ఫుల్ ఫైర్ అయింది. నైట్ అయితే ఈ ఎపిసోడ్ అయితే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉండబోతుందని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. సంజనాన్ని అసలు నామినేట్ చేయడం మీకు కరెక్టే అనిపిస్తుందా? అయితే ఈ ప్రోమో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరిన్ని బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.